రాజకీయంగా ఉన్నటువంటి అంశాలని, నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల్ని, ప్రజల ఆలోచన విధానాన్ని ఎప్పటికప్పుడు బేరీ చేసుకుని ముందుకు పోవాలని నిర్ణయాలు తీసుకుంటుంటాం స్థానికంగా నియోజకవర్గ స్థాయిలో. అందులో భాగంగా మొదటిగా మొన్నటి రోజున ఏదైతే ట్రాఫిక్ అంతరాయం లేకుండా చేయాలనే ఆలోచనతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడినటువంటి బైపాస్ రోడ్డుకు పీవీఆర్ దగ్గర నుంచి ఆర్టీసీ బస్సులతో సహా హెవీ వెహికల్స్ అన్నింటినీ బయటికి పంపడం జరుగుతుంది. అదే రకంగా బయట నుంచి వచ్చే వెహికల్స్ కూడా ఊర్లోకి రాకుండా బయట నుంచి బయటికి బైపాస్ చేయడం జరుగుతుంది. ఏదైనా మా వాళ్ళందరికీ మా దృష్టికి తీసుకొచ్చింది ఏమంటే, ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులు, గతంలో కూడా నేను కూడా చెప్పున్నాను, ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే పునః సమీక్షించుకుంటామని చెప్పేసి. రోజున వాళ్ళు కొద్దిగా గ్రీవెన్స్ ఉంది. రైతులు ఎవరైతే గ్రామీణ ప్రాంతం నుంచి వస్తున్నారో వాళ్ళు డిఏ ఎరువుల బస్తాలు కావచ్చు, అదే రకంగా వ్యవసాయ సంబంధితమైనటువంటి కూరగాయలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, ఇతరత్ర పనిముట్లు కావచ్చు, బస్సు మీద తీసుకొచ్చి దింపుకోవడంలో ఇబ్బంది పడుతూ ఉన్నారండి. దాన్ని ఒకసారి మళ్ళీ ఆలోచన చేస్తాం, అధికారులతో కూడా చర్చిస్తాం, అవసరమైతే పునఃసమీక్షించుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తాను. ఎవరు దీని గురించి ఇబ్బంది పడతారు, ఇబ్బంది పెట్టినారనే ఆలోచనతో ఉండొద్దని చెప్పేసి కూడా కోరుతున్నాం.